Mystic vibration numerology పేరులో సైలెంట్ లెటర్స్ ఎందుకు ఉంటాయి? numerology అనేది ఇంగ్లీష్ భాష నుంచి వచ్చింది. మీరు ఏమన్నా సరే ఇది ఆర్య సంస్కృతో మరింకో సంస్కృతో లేకపోతే మన వేదాల్లోంచో ఇలా అని చెప్పలేమండి. Because numerology ఎక్కడా కూడా మనము తెలుగులోనో హిందీలోనో మలయాళంలోనో తమిళ్లోనో చేయం కదా. దేశంలో కాదు ప్రపంచంలో అయినా సరే ఎక్కడి వాళ్ళైనా సరే numerology కరెక్షన్ని ఇంగ్లీష్లో మాత్రమే చేస్తారు. Even Egypt, Saudi, Iran, Iraq, Syria, ఇంకా చాలా కంట్రీస్లో అండి, ఎక్కడైనా సరే. ఈజిప్ట్లో కూడా numerology వేళ్ళు పునాదులు బలంగా ఉన్నాయి. అక్కడ కూడా మీకు తగినంత సబ్జెక్ట్ దొరుకుతుంది. వాళ్ళు కూడా మీకు ఇంగ్లీష్లోనే చేస్తారు. ఇంగ్లీష్లో సైలెంట్ లెటర్స్ అనేవి వెరీ కామన్ అండి, వెరీ కామన్ అన్నమాట. ఏ నుంచి మొదలుకొని జెడ్ వరకు ఉన్న లెటర్స్లో సైలెంట్ లెటర్స్ తోటి వాళ్ళకి ఎన్నో స్పెల్లింగ్స్ ఉంటాయి. నైఫ్ అసలు కే పలకదు, ఎన్ఐఎఫ్ఈ రాయొచ్చు కదండి, రాయలేము. నాక్ అంటారు, ఎన్ఓకే రాయొచ్చు, కానీ కేఎన్ఓ సికే ఎందుకు రాస్తాం? నాలెడ్జ్ ఎన్ఓడబ్ల్యూ అని రాయొచ్చు కదా, కేఎన్ఓడబ్ల్యూ అని ఎందుకు ఉంటుంది? సో సైలెంట్ లెటర్స్ ప్రాముఖ్యం ఇది. Because ఒక సైలెంట్ లెటర్లో అది మీ హెల్త్ని మెరుగుపరిచేది అయ్యి ఉండొచ్చు, ఒక సైలెంట్ లెటర్ మీ ధనాన్ని వృద్ధి చేసేదిగా ఉండొచ్చు, ఒక సైలెంట్ లెటర్ మీకు కీర్తినిచ్చేది ఉండొచ్చు, ఒక సైలెంట్ లెటర్ మీ చుట్టూ నెగటివ్ ఎనర్జీ వైఫైలా ఉంటే దాని స్విచ్ని ఆపేసేటటువంటి లెటర్ సైలెంట్ లెటర్. సో ఒక పేరులో అక్షరాల బిహేవియర్ని, అక్షరాల నడవడికని, అక్షరాల టెంపోని, స్పీడ్ని నేను గమనించినప్పుడు ఇఫ్ అక్కడ ఒక సైలెంట్ లెటర్ వెయ్యాల్సి వస్తే వెయ్యాలి. అది ఏ అక్షరమైనా పర్వాలేదు అనుకుంటున్నారా? ఏ అక్షరం కావాలో అదే వెయ్యాలి అక్కడ. అప్పుడే ఆ సైలెంట్ లెటర్ మీ పేరులో మిగిలిన అక్షరాలన్నింటినీ బ్యాలెన్స్ చేస్తూ పాపం అది సైలెంట్గానే ఉంటుంది. అర్థమైంది కదండి? So silent letters are very very important in name correction. Name కరెక్షన్కి చాలా రూల్స్ ఉన్నాయి అనుకుంటారేమో. ఎన్ని రూల్స్ ఉంటే అన్నీ ఫాలో కావాలండి. తొమ్మిది రూల్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి, అవి తొమ్మిది ఫాలో కావాలి. అలా ఫాలో అయినప్పుడే మనం సైలెంట్ లెటర్స్ వేయాలా, ఒకటి వెయ్యాలా? సైలెంట్ సైలెంట్ లెటర్ నాకు తెలిసి ఒకటి వేస్తే సరిపోతుంది. ఆ వెరీ రేర్ కేసెస్లో రెండు సైలెంట్ లెటర్స్ ఖచ్చితంగా వేసి తీరాలి. అప్పుడు మీ జీవన రథం పరుగులు తీయడం స్టార్ట్ చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.